హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. డెబ్బై ఐదు రూపాయల షాపింగ్ అనేది తమ్ లైన్ చూసారు కదా మీరు. ఏంది డెబ్బై ఐదు రూపాయలకి షాపింగ్, అసలు ఏం తీసుకున్నాను ఏంటి అనేది చెప్పే ముందు మీరైతే ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. ఈ ప్రోడక్ట్స్ ఎట్లున్నాయో చూసిన తర్వాత కామెంట్ కూడా చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే చూపిస్తాను. ఇవైతే చిల్డ్రన్స్ అండి. అంటే డెబ్బై ఐదు రూపాయలు అంటే చూడండి, మేము ఏమబ్బా డెబ్బై ఐదు రూపాయలు అని నేను చూసాను, వెళ్ళాను, ఇవి తీసుకున్నాను. ఇదైతే చిన్న పిల్లల టాప్ అండి, అంటే టీ షర్ట్ ఉంటది కదా, ఇది డెబ్బై ఐదు రూపాయలు. T shirt seventy five rupees. Cloth కూడా చాలా బాగుందండి. అంటే డెబ్బై ఐదు రూపాయలకి ఏం క్లాత్ బాగుంటది, లేవు ఒక రెండు రోజులు వాడుకొని పాడేద్దాము అని అనుకుంటారు కదా, అట్లేం లేదు. డెబ్బై తక్కువ అయినా సరే క్వాలిటీ బాగుంది. అంటే చిన్నపిల్లలవి కదా, అందుకు క్వాలిటీ బాగుంది. అదే పెద్దవాళ్ళ సెవెంటీ ఫైవ్ రూపీస్ అంటే ఇంకా నిజమే, ఇంకా ఈ రోజు వాడతాం, రేపటికి కొంచెం చినిగిపోతుంది, తర్వాతకి పనికి రాకుండా పోతుంది. ఇది కాబట్టి చిన్న పిల్లలు కాబట్టి డెబ్బై ఐదు రూపాయలు చెప్పిండ్రు. బాగుంది, నాకైతే నచ్చి తీసుకున్నాను. ఇదైతే మా పాపకి అయితే తీసుకున్నాను, మా సిస్టర్ వాళ్ళ పాపకి. నాకు ఇది చూడంగానే బాగా క్యూట్ అనిపించింది. ఇట్లా పిల్లి బొమ్మ వచ్చేసరికి నాకు పిల్ల అంటే ఇష్టం కదా, అందుకు తీసేసుకున్నా. ఫస్ట్ వన్ అయితే ఇది. సెకండ్ వన్ అయితే చూడండి, ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్. నాకు ఇట్లా చిన్నగా బుజ్జిగా ఇది బాగుంది కదా, ఆ షార్ట్ లెక్క పిల్లకి బాగుంటది మా పాపకి అనేసి, అంటే దాని మీదకి ఆ ఎల్లో దాని మీదకి ప్యాంట్ సరిపోతది షార్ట్ అనేసి నేను తీసుకున్నా. బాగుంది. ఇప్పుడు కంఫర్ట్ గా ఇప్పుడు పిల్లలైనా సరే ఎవరైనా షార్ట్ బాగా వేసుకుంటున్నారు కదా, దానికి బాగా అనిపిస్తది అన్నట్టు అయితే నేను ఇది తీసుకున్నా. ఇది కూడా సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇక్కడ కూడా బుజ్జి క్యాట్ వచ్చింది, నాకు బాగా నచ్చింది, అందుకే తీసుకున్నా నేను. బాగుంటది కాంబినేషన్ ఆ పిల్లకి అనేసి. ఇదైతే ఇది కూడా షార్ట్ అండి, ఇది కూడా సెవెంటీ ఫైవ్ రూపీస్. క్లాత్ చూస్తేనే అర్థమైపోతుంటది, చాలా గట్టిగా ఉందండి. చూడండి లోపల ఇట్లా, అంటే ఏమైనా స్వెట్ వచ్చినా సరే, స్వెట్ అయినా సరే కొంచెం ఇది బాగా పీల్చుకుంటది, బాగుంది. చూడండి ఎలాస్టిక్ కూడా బాగా టైట్ వచ్చింది, తాళ్ళు కూడా ఇట్లా వచ్చాయి, ఏమన్నా లూజ్ అయితే కట్టుకోవటానికి చాలా బాగుంది. ఇవి ఒకటి అంటే తిప్పి చూపిస్తా, మీకు అర్థమవుతుంది ఎంత బాగుందో. ఇప్పుడు మీకు ఫ్రంట్ చూపి అదే చూపించా కదా, పైన లోపల ఎట్లుందో చూపిస్తున్నా చూడండి. ఇద్దో ఇట్లుంది, చాలా సాఫ్ట్గా ఉందండి. ఇక్కడ కూడా చాలా ఏమైనా స్వెట్ వస్తే హ్యాపీగా మంచిగా పీల్ చేసుకుంటది పిల్లకి, అంటే పిల్లలకి అన్కంఫర్టబుల్ గా అయితే ఉండదు. ఇవైతే నేను మా బాబుకి తీసుకున్నాను, మా అక్క వాళ్ళ బాబుకి.
Seventy five rupees. అంటే డైలీ వేరే కదండి, డైలీ వేరు ఎంత తక్కువ పెట్టి తీసుకున్నా ఏం బాధ ఉండదులే అనేసి తీసుకున్నా. ఎందుకంటే వానికి పండగలకు, బర్త్డేలకి అట్లా ఎప్పుడు హెవీ కాస్ట్ లోనే మేము తీసుకునేది. డైలీ వేర్కి ఇవి పనికొస్తాయిలే, వాడు అత్తిగాడు ఊకనే చింపుకుంటాడు, ఇవైతే సరిపోతాయి వానికని. అది కాక క్వాలిటీ బాగున్నాయి కదా అని తీసుకున్నాం. ఇది ఇంకో ప్యాంట్, ఇది కూడా షార్ట్. నేనేమో ప్యాంట్ ప్యాంట్ అని వచ్చేస్తుంది, షార్ట్. ఫస్ట్ వన్ ఇది బాబుకి షార్ట్, సెకండ్ వన్ బాగుంది. ఇది కూడా ఇట్లా వచ్చింది. దీని లోపల కూడా సేమ్, కొంచెం దానికన్నా కొంచెం డిఫరెంట్ వచ్చింది. ఇది కూడా స్వెట్ పీలుస్తుంది, బాగుంది ఇది కూడా. థర్డ్ వన్ అయితే ఇది చూడండి, దీనికైతే పాకెట్స్ కూడా వచ్చాయి బాగా మంచిగా. మా పిల్లోడు ఏమైనా బయటికి పోయినప్పుడు మంచిగా పప్పులు అట్లా వేసుకోవచ్చు. బాగుంది ఇది కూడా. ఇట్లా జోలు రెండు సైడ్లు పాకెట్స్ వచ్చాయి, బాగుంది ఇది కూడా. ఇది కూడా ఫస్ట్ ఇది క్వాలిటీ నేను ఏం చేశానంటే తెలుసా, ఫస్ట్ ఇది తీసుకున్నా, ఇది చూసినా అండి. ఇది చూడంగానే సరే ఇది క్వాలిటీ బాగానే ఉంది. ఫస్ట్ నాకు వేరే ఏవో కనిపించినాయి, దాని తర్వాత ఇది నేను తీసుకున్నాక ఇది బాగుంది. ఇది బాగుంటే చూద్దాం, వెతుకులాడదాం ఇంకేమైనా బెటర్ కనిపిస్తుందేమో. సెవెంటీ ఫైవ్ అంటే మేలే, ఇది అంటే ఈ కాస్ట్ లో ఈ క్వాలిటీ మేలే అన్నట్టు ఇంకా వెతికి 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 అయితే ఇవి తీసుకున్నాను. ఇది బాగుంది. ఇది కూడా లోపల ఇందాక చూపించా కదా, స్వెట్ అయితే బాగా పీల్చుకుంటది అన్నట్టు, అది సేమ్ అలానే ఇది కూడా బాగుంది. ఇది కూడా ఇది ఇది ఇంకోటి షార్ట్, ఇది కూడా బాగుంది. ఇది ఇక్కడ కూడా క్యాట్ వచ్చిందని తీసుకున్నా. ఈ ఇది అన్ని ఇవండి ఫోర్ అయితే తీసుకున్నాం బాబుకి అయితే, మా బాబుకి. పాపకైతే ఓన్లీ ఒక్క జత టాప్ అండ్ బాటమ్ తీసుకున్నాం. బాగుందా? ఇవండి ఈరోజు వీడియో. మెయిన్ ఏందబ్బా అన్ని షార్ట్సే తీసుకున్నారు బాబుకి, పైన టాప్ తీసుకోలేదా అని ఎందుకు అని అనుకుంటున్నారంటే, ఆల్రెడీ వాళ్ళ అమ్మ డిమార్ట్ లో తీసుకుంది ఫైవ్ టాప్స్, అంటే టీ షర్ట్స్ తీసుకుంది, ఒక టూ షార్ట్స్ తీసుకుంది. నేను ఎందుకంటే మిగతా వాటికి ఎందుకు కుదరలేదంటే కలర్స్ దొరకలే, మ్యాచింగ్ దొరకలే, అందుకోసం అనేసి తీసుకోలేదు. సరే ఇక్కడ వచ్చినాయి కదా, ఇందులో ఏదో ఒకటి మ్యాచ్ అవుతుంది, వేసేస్తే సరిపోతుంది. ఇది ఉంది చూడండి, ఇది దేని మీదకైనా పనికొస్తుందండి. ఆల్రెడీ మొన్ననే రీసెంట్ గా ఒకటి తీసుకున్నాం బాబుకి ఇట్లాంటిది, మళ్ళా ఇట్లాంటిదే దొరికింది, కనిపించింది. సో మళ్ళీ తీసుకున్నా. కాకపోతే అది హండ్రెడ్ రూపీస్, ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్.
సో అందుకు మేము ఓన్లీ మా బాబుకి అయితే మా ఓన్లీ షార్ట్స్ ఫోర్ తీసుకున్నాం. పాపకి అయితే టాప్ అండ్ బాటమ్ ఒకటే తీసుకున్నాం. ఎందుకు పాపకు ఒకటే తీసుకున్నాం అంటే అంటే ఆ పాపకు మాటికి తీస్తూనే ఉంటాము. సో అందుకు ఇది టాపిక్. ఇంకా ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎట్లనున్నాయో అంటే మీ సైడ్ కూడా ఇంతే లో ప్రైస్ కి దొరుకుతాయా? దొరికితే తీసుకుంటే ఆ తీసుకున్నామని, లేకపోతే లేదండి అనేసి అయితే కామెంట్ కూడా చేయండి, ఓకేనా? బ్యాడ్ కామెంట్స్ అయితే అసలు చేయకండి, ఓకేనా? Bye friends.